భాయో బహనో, మీకు ఒక కథ చెప్తా తెలుగులో, వింటారా? మీరు ఒకవేళ ఈ కథను మీ వాళ్ళకు మీరు మరాఠీలో చెప్పుర్రి, సరేనా? అయితే అడవిలో ఒక పులి ఉంటుంది. జంగల్ మే తెలుగు ఓకే. అడవిలో ఒక పులి ఉంటది. ఆ పులి ఏం చేస్తుందంటే నక్కకు చెప్తుంది, అశోక్ చౌహాన్ అసొంటి నక్కకు చెప్తుంది, ఏయ్ నువ్వు నన్ను నాకు ఆహారం కోసం ఏదైనా జంతువుని తీసుకురా నేను తింటా అని చెప్పి పులి చెప్తుంది. పులి చెప్తే నువ్వు ఆహారం తీసుకురాకపోతే నిన్ను తింటా అని చెప్తుంది. అనగానే సరే తెస్తా అని ఇటు బొకారు ప్రజల దగ్గరకు వచ్చిండు అశోక్ చౌహాన్. వచ్చి మనందరికి చెప్తా ఉన్నాడు, పులి మిమ్మల్ని రాజులను చేస్తా అంటుండు, పులి మిమ్మల్ని రాజులను చేస్తా అంటుండు, రమ్మంటుండు అని చెప్తాడు. చెప్తే పులి మమ్మల్ని రాజులు ఎందుకు చేస్తుందరా భయ్, మేము ఓటర్ల మీద మమ్మల్ని ఎప్పుడు అట్లా చూడలేదే, మమ్మల్ని ఇంట్లోకే రానియడా, మమ్మల్ని ఎందుకు అట్లా చేస్తాడు అని చెప్తా ఉంటే ఆ నక్క నమ్మిస్తుంది. వాళ్ళ నాయన నమ్మించినట్టే ఆయన నమ్మించినట్టే రాని రాని మీకు మిమ్మల్ని రాజుల్ని చేస్తారట అని చెప్పి ఆయన మన బొకార్కేమి ఒక గాడిదని తీసుకొని పోతారు. ఒక గాడిదని తీసుకొని, ఓ గాడిది గాడిది నిన్ను రాజుని చేస్తాడట, పులి రమ్మంటుంది అనగానే అది నమ్మిపోతుంది. నమ్మిపోగానే ఈ పులి ఏం చేస్తుందంటే ఆ గాడిద మీద పడి చెవులు కొరికేసి తింటది. చెవులు కొరికేసి తింటది. చెవులు కొరికేయగానే అమ్మ వీడు చంపేరా, వీడు నన్ను రాజుని చేస్తా అని తీసుకొచ్చిండు, నా చెవులు కొరికేసిండ్రా, వీడు నన్ను చంపడానికే తీసుకొచ్చిండ్రా ఈ నక్క దొంగ నక్క అని చెప్పి ఆ గాడిద వారిపోతా ఉంటది. వారిపోతా ఉంటే మళ్ళా ఈ నక్క పోతుంది. అరే ఎందుకు వారిపోతున్నారా, నిన్ను రాజుని చేస్తానికే పిలిచిండ్రా అని చెప్పనగానే, అరే రాజుని చేసేటోడైతే నా చెవులు ఎందుకు కొరుకుతాడు అంటే, నీకు కిరీటం పెడదామంటే చెవులు అడ్డం ఉన్నాయిరా, అందుకే చెవులు కొరికేసిండని చెప్తాడట. కిరీటం పెడదామంటే చెవులు అడ్డం ఉన్నాయని చెవులు కొరికేసిండ్రా, రాజు మంచోడ్రా, నిన్ను చేద్దామని చెప్పానంటే అరే అవునారా అని చెప్పి మళ్ళా నమ్మి మళ్ళా పోతుంది నక్క. ఏది నక్కేంట పోతుంది గాడిది. పోగానే ఆయనత ఇది ఎట్లయినా దొరికేటట్లేదు, ముంగట బూతి పెడితే చెవులు కొరికిండని వెనక తిరిగి నిలబడుతుంది గాడిది. వెనక తిరగగానే మళ్ళీ ఏం చేస్తుంది ఆ పులి, ఆయనతో తోక కొరికేస్తుంది దీన్ని. గాడిది తోక కొరికేయగానే గాడిది ఒకటే ఉరుకుతా ఉంటది, ఇక పరిగెత్తుంటది.
ఒరే మరి వాడు అట్లు ఉరుకుతున్నాడు ఏమి అనగానే మళ్ళా నక్క పోతుంది. అరే ఎందుకు ఉరుకుతున్నావురా అట్లా, ఎందుకు ఉరుకుతున్నావురా, నిన్ను రాజుని చేస్తా అంటుంటే నువ్వు గిట్లనే పారిపోతే మంచిదేనారంటే, ఎక్కడ రాజురా నీ ఇంట్లో పీనుగేలా, ముందుగాల తీసుకపోయి చెవులు కొరక పెట్టావు, ఇప్పుడు తీసుకుపోయి తోక కొరక పెట్టావు, ఇక నన్ను నేడ బతకనిస్తావురా అంటే, అరే హౌలా అందుకు కాదురా, చెవులు కొరికిందేమో కిరీటం సెట్ చేస్తానుకు, మరి తోకెందుకు కొరికిర్రా అంటే నేను సింహాసనం మీద కూర్చున్న పెడితే తోకాటం వస్తుందని తోక కొరికిండ్రా అని చెప్పిండట. ఇక ఆయనతో మళ్ళా నమ్మింది. మళ్ళా నమ్మి పోయేసరికి ఈసారి కుతికే పిసికేసింది, ఆయనతో పులి గాడిదని తినేసింది. 2-3 సార్లు దొరకపోయాడు అశోక్ చవాన్ మనల్ని. 2-3 సార్లు దొరకని పోయాడు. ఇక మూడోసారి వస్తా ఉన్నాడు. పుట్టుక్కున అశోక్ చవాన్ కుటుంబానికి ఓటేసిరా అంటే ఆ పరిస్థితే మనకు కూడా అవుతుంది. అర్థమైందా? ఇది మరాఠీల హిందీల మనోళ్ళకి చెప్పురి మీరు, ఓకేనా? డన్. ఇక రెండో విషయం, నాకైతే డౌట్ లేదు,
లాస్ట్ నిమిషం సార్. మా ఊళ్ళో గాడిదలు అట్లా నమ్మిపోయినాయి.
మీ ఊళ్ళో కూడా నమ్మిపోయింది అట్లే ఏముండదు.
నమ్మిపోయింది.
ఈసారి బొనిగ విసికేస్తారు ఆడికి పోతే.